సౌత్ ఇండియా స్పెషల్ అయిన గోంగూర పచ్చడిని రాయలసీమ స్టైల్లో చేసి చూపిస్తాను. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గోంగూర తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ పచ్చడి బాగా నచ్చుతుంది. ముందుగా ఒక కట్ట గోంగూరను తీసుకొని మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోండి. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ తరిగి పక్కన పెట్టుకోండి.
లడ్డు చేసేది అదే కదా.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పెనం తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలాగే ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక పది పండు మిరపకాయలు వేసుకోండి, లేదంటే ఎండిన మిరపకాయలు వేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లో తీసి పూర్తిగా చల్లారబెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగానే మనము వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను ఇందులో వేసుకోండి. నేను ఇక్కడ ఒక కట్ట గోంగూరని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత వేసుకుంటున్నాను. కావాలంటే రెండు కట్టల గోంగూరను తీసుకొని చేసుకున్నా కూడా పది రోజుల వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. గోంగూరను ఇలా సాఫ్ట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ గోంగూరను కూడా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక మూడు టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కావాలంటే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. టమాటాలు పూర్తిగా మెత్తబడిపోవాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అన్నిటినీ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీకి వేసుకోండి. ముందుగా జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, మిరపకాయలు వేసుకోండి. అది బాగా పౌడర్ అయిన తర్వాత ఇప్పుడు టమాటాలు అలాగే గోంగూర కూడా వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా మిక్సీ పట్టించిన చట్నీని అలాగే కూడా వాడుకోవచ్చు, లేదంటే పోపు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక పెనం తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు వేసుకొని రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోండి. వీలైతే ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయల్ని వేసుకోండి. ఇందులో ఉల్లిపాయల టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. నేను మిక్సీ పట్టించేటప్పుడు ఉప్పు వేయడం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసి ఒకసారి ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టించుకున్న గోంగూర పచ్చడిని కూడా వేసుకొని మరోసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇది ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు.
గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి ఆ వాటర్ కూడా ఇంకిపోయేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంట్లో ఏం కూర వండకపోయినా ఒక రెండు మూడు రోజులు ఈ పచ్చడి వేసుకొని వేడివేడి అన్నం చేసుకొని పచ్చడి వేసుకొని తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు తీసుకునే గోంగూర పులుపు తక్కువగా ఉంటే మిక్సీ పట్టించేటప్పుడు కొద్దిగా చింతపండు కూడా వేసుకొని మిక్సీ పట్టించుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.